హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం గోధుమ పిండితో బిస్కెట్స్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఈ విధంగా అంటే బ్రేక్ అయిపోయినాయి కదా మనం చేత్తో విరిస్తేనే. చూడండి, ఇంత క్రిస్పీగా రావాలి అంటే మనం ఏ విధంగా ప్రాసెస్లో పిండి అనేది కలుపుకోవాలో ఇప్పుడు చూద్దాం. చూడండి, నేనైతే ముందుగా కేజీ గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. మీరు కావాలంటే మైదా పిండి అయినా యూస్ చేయొచ్చు. నేను హెల్తీగా ఉండడం కోసమని గోధుమ పిండితో బిస్కెట్స్ అయితే తయారు చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా మొత్తం పిండి అంతా కూడా జల్లెడ పట్టేయాలండి. మనం ఈ విధంగా జల్లించి పిండి తీసుకున్నట్లయితే మనకి మనం చేసుకునే బిస్కెట్స్ అనేది మృదువుగా అనేది వస్తాయండి. ఇందాక బ్రేక్ చేసినప్పుడు చక్కగా విరిగిపోయినాయి కదా, ఆ విధంగా రావాలి అంటే మనం పిండిని ఈ విధంగా జల్లెడ పట్టి మాత్రమే తీసుకోవాలండి. సేమ్ యాజ్ it ఈజ్గా ఉన్నట్లు అయితే తీసుకోకూడదు. చూడండి, ఈ విధంగా పిండి మొత్తం జల్లించుకున్న తర్వాత మనం దీంట్లోనికి కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. అలాగే ముందుగానే మనం నెయ్యిని అనేది నేను వేడి చేసుకున్నానండి. నెయ్యిని వేడి చేసేసుకున్న తర్వాత మీరు కొంచెం ఎక్కువ అయినా తీసుకోవచ్చు నెయ్యి, ఏం ప్రాబ్లం లేదు. ఈ విధంగా నెయ్యి వేడివేడిగా ఉన్నప్పుడైతే మనకి మంచిగా వస్తుందండి. మనం చేతితో కలుపుకోలేము కదా వేడి నెయ్యిని, ముందుగా గరిటెతో మొత్తం కూడా స్ప్రెడ్ చేసేసుకోవాలి. అలా స్ప్రెడ్ చేసేసిన తర్వాత కొంచెం ఆరుతుంది కాబట్టి ఆ తర్వాత మనం మొత్తం పిండంతా పట్టేటట్లు నెయ్యి మనం చేతితోనే కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం పిండంతా పట్టేటట్లు చేతితో కలుపుకోవాలండి. ఆ వేడి తగ్గిపోయిన తర్వాత మాత్రమే చేపెట్టి కలపాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో అంటే మనకి సరిపడినంత నెయ్యి అయితే వేసుకోవచ్చు. నేను ఇక్కడ నార్మల్గా తీసుకున్నాను, ఇంట్లో ఉన్న నెయ్యిని అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు మొత్తం కూడా పిండంతా పట్టేటట్లుగా నెయ్యిని మనం హ్యాండ్తో చేత్తో కలిపేసేసుకుందాము. చూడండి, ఇలా ఈ విధంగా చేత్తో అయితే కలిపేసేసుకుందాము. మొత్తం కలిసేటట్లు కలుపుకున్న తర్వాత మనం ఒక ముద్ద తీసుకుని గట్టిగా పిసికి ఇట్లా గట్టిగా నొక్కినట్లయితే మనకి ముద్దలాగా రావాలండి. అలా ముద్దలాగా వచ్చినట్లయితే మనకి ఇదిగో చూడండి, ఇలా ఈ విధంగా వచ్చినట్లయితే మనకి నెయ్యి మొత్తం పిండంతా కూడా పట్టినట్లు. ఇలా కలిపేసుకున్న దాంట్లోనికి మనం ఇప్పుడు బొంబాయి రవ్వ అనేది 2 గుప్పిళ్ళు అయితే యాడ్ చేస్తున్నానండి. క్రిస్పీనెస్ కోసమని బొంబాయి రవ్వ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా బొంబాయి రవ్వ తీసేసుకున్న తర్వాత మొత్తం కూడా మళ్ళా ఒకసారి కలిపేసేసుకుందాము.
మొత్తం మనం తీసుకున్న బొంబాయి రవ్వ, నెయ్యి ప్లస్ పిండి కలిపేసిన తర్వాత నేనైతే దీనికి కేజీ తీసుకున్నాను కదా గోధుమ పిండి. కేజీ గోధుమ పిండికి హాఫ్ లీటర్ పాలు, హాఫ్ లీటర్ అంటే అర కేజీ పంచదార అయితే తీసుకున్నానండి. ఒక అర లీటర్ అయితే పాలు తీసుకున్నాను, అర కేజీ పంచదార తీసుకున్నాను. పంచదారని పాలలో మొత్తం కూడా స్టవ్ మీద అయితే కరగబెట్టేసేయాలండి. పంచదార మొత్తం పాలలో కరిగిపోవాలి. మీరు పాలు పక్షంలో పాలు లేనట్లయితే వాటర్లో అయినా షుగర్ని అనేది కరిగించేసుకోవచ్చు. వేడి నీళ్ళు అయినా సరే మనం పంచదారని కరిగించేసుకుని వాటర్ అయినా వాడుకోవచ్చండి. నేనైతే ఇక్కడ మిల్క్ మాత్రమే అంటే పాలు వాడుతున్నాను. చూడండి, కరెక్ట్గా అయితే సరిపోయింది. మనం తీసుకున్న క్వాంటిటీ కేజీ పిండికి కేజీ గోధుమ పిండి తీసుకున్నాను కదా, అలాగే అర కేజీ పంచదార, అర లీటర్ పాలు, ఈ మొత్తం కూడా చక్కగా సరిపోయిందండి. కలిపేటట్లు పిండంతా పట్టేటట్లుగా మొత్తం కలిపేసేసుకుందాము. చూడండి, ఇలా అంటే మనకి చక్కగా దిగిపోతుంది కదా ఏలు. ఈ విధంగా అయితే మనం మొత్తంగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా పిండి కలిపేసుకున్న తర్వాత ఇంకా మనం చిన్న చిన్న ఉండల్లాగా తీసుకుని చపాతీ కర్రతో మనకి చపాతీ కన్నా ఎక్కువ మందంలో ఉండేటట్లు చపాతీ చేసుకోవాలండి. మరీ చపాతీలాగా కాకుండా కొంచెం మందంగా ఉండేటట్లు చపాతీలాగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకున్న తర్వాత మనకి ఎడ్జెస్ మొత్తం కోసేసుకుందాము, కట్ చేసేసుకుందాము. ఎడ్జెస్ కట్ చేసేసుకుని మీకు ఇష్టం వచ్చిన షేపులో అయితే మీరు కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఈ విధంగా తీస్తున్నాను, కానీ మీకు ఇష్టం వచ్చిన షేప్లో మీరు కట్ చేసుకోండి. ఇలా మొత్తము కూడా కట్ చేసేసుకుని చేసేసేయాలండి. మొత్తం మనం కలుపుకున్న పిండి అంతా కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. చూడండి, అలా కట్ చేసేసుకున్న తర్వాత కొంచెం ఈ పాటి మందం అయితే మనకి బిస్కెట్స్ ఉండాలండి. ఇప్పుడు మొత్తం అన్నీ కూడా మనం కలుపుకున్న పిండి అంతా కూడా అదే విధంగా చపాతీలాగా చేసేసుకుని మొత్తం కూడా కట్ చేసేసుకుందాము. అలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద అయితే బాండి పెట్టేసి ఆయిల్ వేసేద్దాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చూడండి, ఆయిల్ వేటెక్కడం మనకి ఎలా తెలుస్తుంది అంటే, చిన్న ముక్క కనుక మనం ఆయిల్లో వేసినట్లయితే అది కరెక్ట్గా అనేది పైకి వచ్చేస్తుంది కదా. అప్పుడు మనం తీసుకున్న వాటన్నిటిని కూడా ఈ విధంగా బాండీలు అయితే ఆయిల్లో వేసేయాలి. బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీయాలండి. ఫస్ట్ టైం మనం కొంచెం వేసినప్పుడు కొంచెం వేడిగా ఉంటుంది కదా, ఈసారి కొంచెం సిమ్లో పెట్టుకుని రెండోసారి వేసే బిస్కెట్స్ కొంచెం సిమ్లో పెట్టుకుని వేసినట్లయితే అన్నీ కూడా ఈవెన్లా ఎగుతాయి. మొత్తం అన్ని బిస్కెట్స్ కూడా ఇదే విధంగా అయితే మనం ఈ ప్రాసెస్లోనే వేయించేసుకుందాము. చూడండి, అన్ని బిస్కెట్స్ కూడా ఈ విధంగా అయితే తీసేసుకోవాలండి. మొత్తం అన్నీ కూడా ఇదే కలర్లో వచ్చేటట్లుగా మనం వేయించేసుకున్నట్లయితే మనకి బిస్కెట్లు అనేది రెడీ అయిపోయినాయి. ఇంకా మొత్తం అన్నీ అదే విధంగా అయితే తీసేసుకుందామండి మనం. చాలా సింపుల్గా గోధుమ పిండితో బిస్కెట్స్ అనేది తయారైపోయినాయి కదా. ఈ విధంగా ఒకసారి మీకు కూడా ట్రై చేయండి, ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so.